Hello, welcome to my YouTube channel, guys.
Hello, Bozo.
ఇలా అయితే మా బావ అయితే ఇల్లు కడుగుతాండు మంచిగా, చూడొచ్చు మీరు కూడా.
ఏం లే భయ్యా, మమ్మీ పని పోయి ఇప్పుడే వచ్చింది, బేజారు అయిపోయింది మమ్మీ, అందుకే అడుగుతున్నా. మీరు కడతారా ఇప్పుడు? నాకు కడిగిరా ఇల్లు?
వాళ్ళు కడుగుతారా ఇంకా?
అడిగితే మీ కామెంట్లో మెసేజ్ చేయండి. ఆ తర్వాత మీకు హోమ్ టూర్ చూపిస్తా ఇల్లు కడిగిన తర్వాత. మా మమ్మీ ఎప్పుడు ఉంటుంది, మా మమ్మీ ఏమో నీళ్ళతో కడుగుతుంది, ఏమో కాగజ్ అమ్మేసే జాడుకో.
హాయ్ ఇది చూడొచ్చు, బట్టలు ఉతికే బ్రష్.
కాగజ్ బోలమే జాడుకో జాడు కాగజే చీప్ చీప్ కట్టుకుని కడుతుంది, మమ్మీ ఏమో నీళ్ళతో కడుతుంది.
చీపురు. మంచిగా ఎంజాయ్ చేస్తాను వీడు.
మంచి ఎంజాయ్ చేస్తున్నా. కాళ్ళు మస్తు జారుతున్నాయి కాళ్ళు.
ఒక కాలు గట్ట ఒకటి గిట్ట ఒకటి పోవాలి.
అంతే అంతే.
మన బరువు ఇంకా మోస్తుందంటే గొడ మంచిదే. నేను ఎందుకు ముట్టుకోవట్లే అంటే స్నానం చేసిన ఇప్పుడే, అందుకే ముట్టుకోవట్లేను, లేకపోతే చేసేటోడు నేను.
బోలమ్మే కాబోలు బోలితే.
అందుకే నేను ఏది ముట్టుకోవట్లే, ఇలా వీళ్ళకే పని చెప్తాను, స్నానం చేసిన కాబట్టి. అతను
స్నానం చేసిన ఏం పని లేదు, ఉట్టిగా నీళ్ళు పోసుకుని వచ్చిండు, సబ్బు కూడా అడగడాడు.
మంచిగా ఉందా చూడండి.
కిటికీ
సబ్బు రాదంట వాడు. నల్లరాజా.
నేరేడంటే కళ్ళల్లో నా నువ్వే అందగాడ.
వాడు నల్లరాజా, చూడొచ్చు మీరే.
సరుకు దిగా రే, దిగా మరి.
దిగానా? అబ్బా. ప్లగ్లో పోయి కొద్దిగా. పోరా మంచి కూరగాయలు తేరా అంటే వినలే మా బావ అయితే. ఆ తర్వాత రెండు చెప్పు దెబ్బలు తగిలిన తర్వాత వచ్చేసిండు మా బావ అయితే. ఇప్పుడు చూడు ఎంత మంచిగా నవ్వుతాండో మూతిలా. మంచిగా చెప్పిన బస్సు తెరు మరిచి మంచిగా చెప్పినప్పుడు ఇన్లే, చెప్పు దెబ్బలు తగిలిన తర్వాత వచ్చేసిండు.
అంతే అంతే.
ఇప్పుడు ఏం నవ్వు నవ్వుతాను చూడండి మా వాడైతే. చెప్పు దెబ్బలు తిని కూడా ఎంత మంచిగా ఉన్నాడు చూడండి మా బావ అయితే. ఇటు చూడు, ఇటు చూడు నాయన.
మా పొలంలోకి వెళ్ళి తెచ్చిస్తే.
ఇదొక కిలో, ఇదొక కిలో.
ఇక మా బావ అయితే టమాటాలు అయితే తీసుకున్నాం.
50, 90, 100.
చూడొచ్చు ఇక మీరు.
కిలో
రోపుతా.
వీడియో స్టార్ట్ होगा अभी. చలో చలో, ఏం లే భయ్యా, ఈ మార్కెట్ తీసుకున్నాం.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
ఈ మార్కెట్ తీసుకున్నాం, తర్వాత కూరగాయలు తీసుకున్నాం.
డైరీ రాజు.
ఏం లే, అయిపోయింది ఇక. కూరగాయలు తీసుకుని అయిపోయింది, ఇంటికి పోతున్నాం ఇక.
మంచిగా మమ్మీ చెప్పేటప్పుడు వినాలే.
అంతే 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 భయ్యా.
చెప్తారు.
మమ్మీ చెప్పేటప్పుడు మాటలు విను. లేకపోతే చెప్పు దెబ్బలు, చిపురుకాయ దెబ్బలు పడతాయి. అందుకే ఏమంటే కూరగాయలు తీసుకొని పోతున్నాం, అయిపోయింది ఇక. మెల్లిగా ఆడ తీసుకోవడం, మెల్లగా తీసుకోవడం. మీకు కూరగాయలు మా మార్కెట్ ఏదైతే చూపిస్తా, మీరు చూస్తున్నారు అనుకుంటా మా ఊరు ఎట్లా మార్కెట్ జరుగుతుందో.
thanks.
కానీ ఈ మార్కెట్లో ఎవరు తొక్కేస్తాడని ఎవరు ముట్టుకోవట్లేను, లేకపోతే మాత్రం ఎత్తుతా చూపెట్టేటాను అందరికి.
ఏ అయిపోయింది ఇక, పోతున్నాం. బాయ్ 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 చెప్పండి ఇక మీరు అందరూ.
Bye bye friends.
Bye bye చెప్పరు అందరు, బాయ్ బాయ్ చెప్పరు ఇక. మార్కెట్ ఓ అయిపోయింది ఇక, మార్కెట్ అయిపోయింది, పోతున్నాం. Bye.
Bye.
Subscribe, subscribe, subscribe,
share, subscribe.